ఒకే ఒక ఎమ్మెల్యేని మీరు మీ మద్దతు తెలుపుతున్నటువంటి పెద్దలు ఒక ఫరూక్ గారికి టికెట్ ఇచ్చి మేమేదో మైనార్టీలు గొప్ప చేశామని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు.
రాలే ప్రెస్ మీట్కి.
మరి
ప్రెస్ మీట్కి రాలే.
అది గత 40 సంవత్సరాల క్రితమే ఇచ్చినటువంటి టికెట్ అని మీరు గుర్తించాలా?
హలో, ప్రెస్ మీట్కి రాలే ఎందుకు?
కొత్తగా మీరు ఏ ఒక్క నాయకుడిని కూడా తయారు చేయలేదు.
వైఎస్ఆర్
అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైంది.
వైఎస్ఆర్ పార్టీ ప్రెస్ మీట్కి రాలేదు ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా తయారు చేసుకున్నటువంటి క్యాడర్, ఏ పార్టీ నుంచో తీసుకున్న నాయకులు కాదు.
రా రా.
ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న ప్రతి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి పునాది వేసుకుని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా మరి పదవులు తీసుకుని ఈరోజు ప్రజా పరిపాలన సాగిస్తా ఉన్నారు. అంటే ఒక నాయకులను తయారు చేసుకునే విషయంలో మరి ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకు ఇంత పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ముస్లిం మైనార్టీలు ఉంటారా? లేకపోతే మీలాంటి ఏదో వచ్చి ఒక రోజు ఒక 10 నిమిషాలు ఒక అర్ధ గంట లేనిపోయినవన్నీ మాట్లాడిపోతే ముస్లిం మైనార్టీలు అట్రాక్ట్ అవుతారా అనేది షుబ్లీ గారి ఆలోచన చేసుకోవాలా? మరి ఇప్పుడు ప్రస్తుతం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ముస్లిం మైనార్టీలకు 7 మంది ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అందులో ఒకటి విజయవాడ ఆసిఫ్ గారిని, గుంటూరు నూరి ఫాతిమా గారిని, నెల్లూరు ఖలీల్ గారిని, మదనపల్లె నిసార్ అహ్మద్ గారిని, కదిరి మక్బుల్ గారిని, కడప అంజద్ బాషా గారిని, మరి కర్నూలు ఇంతియాజ్ అహ్మద్ గారిని, ఇలా 7 మందికి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప అధ్యాయం. గతంలో ఎప్పుడు కూడా 7 మందికి ఎమ్మెల్యేలుగా ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. మరి ఇంత మంచి అవకాశాలు ఇచ్చేటటువంటి నాయకుల వెంట ముస్లింలు ఉంటారా, లేకపోతే మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు వెంట ఉంటారో ఫరూక్ షిబ్లీ గారు ఆలోచన చేసుకోవాలి. నేను మీకు కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీ దగ్గర కూడా వాక్చాతుర్యం ఉంది. మరి ఆ వాక్చాతుర్యాన్ని సరైన దారిలో ఉంచండి. మీరు నిజంగా ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి అంటే ముస్లింల కోసం పోరాడే వ్యక్తి అయితే నిజానిజాలు ఒక్కసారి మీరు ఆలోచించి నిజం వైపు నిలబడండి, అబద్ధం వైపు నిలబడొద్దండి. ఎందుకంటే ఇస్లాం ఎప్పుడు కూడా నిజాన్ని కోరుకుంటుంది. నిజము, నిబద్ధత, ఉండాలనేది మా ఇస్లాం ఎప్పుడు నేర్పిస్తా ఉంది. మీరు కూడా విద్యావంతులు, ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మీ నాయకుడు ఎలాంటి వాడు? చంద్రబాబు నాయుడు పార్టీ వెన్ను తను సొంతంగా నిర్మించుకున్నది కాదు. తన జెండా, ఎజెండా, గుర్తు ఇవన్నీ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి తెచ్చుకునేటివి కానీ తను సొంతంగా నిర్మించుకునేటివి కాదు ఇవి. మరి మా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే మా పార్టీ కష్టపడి నిర్మించుకున్న పార్టీ, కష్టపడి సాధించుకున్నటువంటి అధికారం, కార్యకర్తలు ఒక్కడిగా బయటికి వచ్చి ఈరోజు లక్షలాదిగా కోట్లాదిగా ఎదిగినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాకు మద్దతు ఇవ్వండి అని నేను మీకు చెప్పడం లేదు, కానీ నిజం వెంట నిలబడండి అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదు, మీరు ఒక మత ముసుగులో తిరుగుతున్నటువంటి వ్యక్తి కాబట్టి మీకు ఈ సందేశం ఇస్తా ఉన్నా. మీరు ఒకటి తెలుగుదేశం కండువా వేసుకుని పనిచేసుకోండి, మేము మీకు ఎక్కడ కూడా అభ్యంతరం చెప్పాము. మీరు ముస్లిం మైనార్టీల హక్కుల సమితి అని పేరు పెట్టుకుని తిరుగుతా ఉన్నారు కాబట్టి ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది. నిజం అబద్ధం గమనించి మీరు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఏదైనా కూడా బయట మాట్లాడండి. మరొకసారి మీరు మా ఆత్మకూరు కానీ వెలుగుడు కానీ మా ఏరియాలో వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడితే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, మా ముస్లిం మైనార్టీల ఆగ్రహానికి మీరు గురవుతారు. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే అబద్ధాలు మాట్లాడడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. మీరు మీ లిమిట్స్లోనే ఉండి మాట్లాడండి, అంతేగాని ఇక్కడ ఏం జరిగిందని మీరు జరగలేదని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలలోకి మీరు ఒక నెగిటివ్ సంకేతాలను తీసుకోవాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఊరుకునే పరిస్థితి లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి నేను మరీ ముఖ్యంగా ఒకటే కోరుతా ఉన్నాను, మా ఆత్మకూరు పట్టణం ముస్లిం సోదరులందరికీ, మనకు మంచి చేసే వ్యక్తి, ఒక మంచి నాయకుడు, మన వెన్నంటూ ఉండి మనకు ఎల్లప్పుడూ అండగా నిలబడే వ్యక్తి శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారు. ఏ మాత్రం సందేహం లేదు. ఎవరెవరో బయట వ్యక్తులు వచ్చి ఏదేదో కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మద్దండి. దయచేసి మనమందరం చాలా ఆలోచన చేసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి సమయం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే మంచి చేసింది ఎవరు, చెడు చేసింది ఎవరు, మాటలు మాట్లాడేది ఎవరు, వాస్తవంగా కార్యరూపం దాల్చేది ఎవరు అనేది గమనించుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మా ముస్లిం సోదరులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముస్లిమ్స్ బాగుపడుతుంటే ఏ రకంగా చెడగొట్టాలనే ఉద్దేశంతో కలిగిన వ్యక్తి మాదిరిగా కనిపిస్తున్నాడు ఆయన గారు. ఎందుకంటే మనము ఒక వ్యక్తి, ఒక సంస్థ, ఒక ఎమ్మెల్యే గారు మనకు సహాయం చేస్తూ ఉంటే ఆయన కానీ మనం ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకా సహాయం చేస్తారు. కానీ మనం లేని కొన్ని విమర్శలు చేస్తే మన నోట్లో మట్టి కొట్టినట్టు చేయడానికి వచ్చినారా అని అనిపిస్తుంది నాకు. ఎందుకు 3వ తేదీ ఏదో హుటాహుటినా షాదీఖానాను ప్రారంభం చేసినారని ఆయన గారు అనుకుంటున్నారు. మన మత పెద్దలు, మన మౌలవీలు అంతా కలిసి ఏం చేసినారంటే, అన్న ఎమ్మెల్యే గారు, మనకు రంజాన్ నెల రాబోతుంది, రంజాన్ నెలలో అందరూ ఉపవాసాలు ఉంటారు, ఎవరు కూడా ఫంక్షన్లు ఓపెనింగ్లు పెట్టుకోరు, కాబట్టి ఆ నెలలో మనము ఒక పొద్దున్న వారికి నమాజులు చేసే వారికి డిస్టర్బ్ చేయకూడదు, దయచేసి మీరు తొందరగా ఈ ప్రారంభోత్సవాన్ని చేయండి అంటేనే మన ఎమ్మెల్యే గారు చేసినారు. కానీ ఆయన గెలుపు కోసము చేసినారు అనడం చాలా పచ్చి అబద్ధం. ఆయన గారు ఎప్పుడో 50,000 మెజార్టీలు గెలిచిపోయినారు. మనకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో గెలిచిపోయినారు. ఎన్నికల కోసం చేసిన స్టంట్ కాదు. ఈ షిబ్లి గారు నిన్న చెప్పినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మతతత్వ పార్టీలతో సంబంధం లేని వ్యక్తిగా మాట్లాడుతున్నారు. కానీ ఆయన గారికి తెలియదు, ఈ రోజే ఎన్డీఏలోకి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వము ముస్లింకు వ్యతిరేకమైన బీజేపీతో ఒక టైఅప్ అయి ఆయన గారు బీజేపీకి సాయం చేస్తున్నారంటే ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు, బీజేపీ పక్షపాతి ఎవరు, బీజేపీతో కలిసి నడుస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డి గారా, శిల్పా చక్రపాణి గారా అనేది మనము క్లుప్తంగా తెలుసుకుంటే ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ ఎవరైనా కానీ ఈ రోజు నుంచి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి, అటు జగన్ మోహన్ రెడ్డి గారికి, ఇటు శిల్పా చక్రపాణి గారికి ఏకపక్షంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ విషయం షిబ్లి గారికి నిన్న తెలియదు కాబట్టి నేను ఆ మాట అని ఉండొచ్చు. ఈరోజు ఏం చెప్తానో ఆయన గారు ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రెస్ మీడియా ద్వారా ఆయన గారికి చెప్పేది ఈ విషయంలో ఒకటే, ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్న చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేయాలా, బీజేపీతో సంబంధం లేకుండా రాజ్యాన్ని ఏలుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని, శిల్పా చక్రపాణి గారికి ఓట్లు వేయాలో మనమే ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్క ఓటర్కు తెలుసు ఏ పార్టీ బీజేపీతో టైఅప్ ఉంది, ఏ పార్టీ ముస్లిమ్స్కు అతి వ్యతిరేకమైన పార్టీ ఏదంటే ఈ భారతదేశంలో బీజేపీ పార్టీ. అటువంటి బీజేపీ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు, ఆయన గారు తన పార్టీని బీజేపీలో కలుపుకొని ముందుకు నడుస్తూ ఉంటే ఆ పార్టీ కూడా ముస్లిమ్స్ కోసము అహర్నిశలు సహాయపడే వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలో ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు అందరికీ తెలుసు. కాబట్టి మనమందరము
ప్రతి విలేజ్లలో రైతు భరోసా కేంద్రాలు ఇంకా చెప్పుకుంటూ పోతుంటే సుమారు ఉన్నాయి. సబ్జెక్ట్ మాత్రం మన చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి హుబ్లీ వచ్చేసి చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మనం సందర్శించిన తర్వాత ఏమంటున్నాడు ఆయన, ఇది రేకులు నీళ్లు కారుతాయి అంటున్నాడు. కొత్త రేకులు ఎక్కడ నీళ్లు కారుతాయో మనకు తెలిసి మాట్లాడుతున్నాడు, తెలియక మాట్లాడుతున్నాడు, అర్థం కావడం లేదు. కొత్త సెట్ అది నీళ్లు కారుతాయి అంటారు. ఏమైనా పాత సెట్ అని మన రేకులు చిల్లిపట్టి కాయడానికి అదొక మాట. దాని తర్వాత లెట్రిన్లు కట్టలే అంటారు, దాని తర్వాత కుర్చీలు లేవు అంటారు. అంటే మన కాడ పిండి కొద్ది రొట్టె, మన కాడ పిండి ఇంతే ఉంది, అన్నీ రొట్టెలు వేసినాం మేము. మళ్ళీ అభివృద్ధి కోసం జగన్ గారు డబ్బులు పోయినారు అలా పెట్టడం జరిగింది. అవి తెచ్చి మళ్ళీ అభివృద్ధి చేస్తాం. అంటే ఒక ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు మన కాడ 10 లక్షలు పెట్టి ఒక ఇల్లు కడతాం. ఇల్లు కట్టుకొని పోయినప్పుడు లెట్రిన్ కడతాం, పైకప్పు వేస్తాం, వంటశాల కడతాం, మెట్లు కడతాం. ఎందుకంటే మన కాడ ఉన్నది 10 లక్షలే. ఆ విధంగా ఇల్లు కట్టుకున్నాం. అదే బేస్ మీద ఈరోజు 2 కోట్లే మన కాడ ఉండేది. కాబట్టి గతంలో కాంట్రాక్టర్ని చంద్రబాబు నాయుడు మేము వెంటబడి చెప్పాము. నేను కానీ సైడ్ మీద కానీ మన బి భాష టూరిస్ట్ గౌసు మన సీనియర్ వెంటబడి చెప్పాము అన్నా, ఈ యొక్క కాంట్రాక్టరు బేస్మెంట్ వరకే నిలబెట్టినాడు, నువ్వు పిలిపించి మాట్లాడాలా అని చెప్పి ప్రతిసారి అన్న ఆత్మ వచ్చినప్పుడు మేము వెంటబడి నాయకులు చెప్పడం జరిగింది. చెప్తే కాంట్రాక్టర్ని పిలిపించి మాట్లాడడం జరిగింది. అన్నారు ఏమని, ఏమయ్యా నువ్వు కొత్త బేస్మెంట్ వరకు లేపావు, దాని సబ్జెక్ట్ ఏమి అని చెప్పి మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత అన్నగారికి ఏం చెప్పడం జరిగిందంటే ఆయన, సార్ నేను చేస్తాను కానీ బిల్లులు రావు, 70 లక్షలు ఖర్చు పెట్టాను నేను, ఇప్పుడు నాకు అవసరం లే, నేను చేయను, అవి బిల్లులు రావు అని చెప్పి చేతులు ఎత్తడం జరిగింది. అన్నగారు ఉండి లేదబ్బా నువ్వు పనిచే మొదలుపెట్టు, నా సొంత జేబు డబ్బులు నేను పెడతాను, అవి వచ్చిన తర్వాత నేను తీసుకుంటాను అని చెప్పి కాంట్రాక్టర్ పిలిపించి వారికి ధైర్యం చెప్పి ఆ రోజు పనులను మొదలు పెట్టడం జరిగింది. ఆ విధంగా 1,35,00,000 రూపాయలు సొంత నిధులు పెట్టి బిల్లులు వచ్చిన తర్వాత తీసుకుంటా అని చెప్పి కాంట్రాక్టర్ చెప్పడం, ఆ ఈరోజు పని జరగడం జరిగింది. అంటే ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, ఎవరు పడుతున్నారు? మన ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు అన్న. వాళ్ళు మాట్లాడడం మాత్రం నీళ్ళు వాడుతాయి, కుర్చీలో అంటే మన కాడ పిండి ఇస్తుందో రొట్టెలు చేసాం మేము. ఇంకోటి ఏమంటే వాడు ఏమంటున్నాడు,
అందరికీ, నా తోటి నాయకులకు, లీడర్లకు, మహిళలకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కారణము, నిన్నటి రోజు మన రాష్ట్ర పరిరక్షణ సమితి అధ్యక్షుని పేరిట శుక్లా గారు వచ్చారు ఇక్కడికి. వారు వచ్చి మొన్న 3వ తారీఖు ఓపెన్ చేసిన షాదీఖానా గురించి మాట్లాడడం చాలా తప్పుది. ఒక కార్యక్రమం చేసేటప్పుడు అది పూర్తి కావడానికి కొంత సమయం పడుతుంది. పట్టే లోపల కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వలన దాన్ని ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఆ విధంగా అందరి అభిప్రాయం తీసుకొని ముస్లింల పెద్దల గురించి మాట్లాడుకొని అందరి అభిప్రాయం మేరకు మా ఎమ్మెల్యే గారు శిల్పా చక్రపాణి రెడ్డి గారు దాన్ని ప్రారంభించడం జరిగింది. అది పూర్తి చేయడానికి కూడా మళ్ళీ తిరిగి సీఎం గారిని 2 కోట్ల నిధులు కూడా అడగడం జరిగింది. అవి కూడా తీసుకొచ్చి కంప్లీట్ చేస్తానని చెప్పి సభాముఖంగా అందరికీ ప్రకటించినాడు. ఆ విధంగా చేయడంలో ఏ ఎమ్మెల్యే కూడా, మా ఎమ్మెల్యే రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా సాటిరాడు. ఆ గత ఇన్ని రోజులు ఇన్ని రకాలైన కార్యక్రమాలు జరిగినా కూడా ప్రతి దానికి తన సొంత నిధుల నుంచి డబ్బులు కేటాయించి చిన్న మన మదర్సాకు కూడా దాదాపు 20 లక్షల రూపాయలు కేటాయించినాడు సొంత నిధుల నుంచి. అదేవిధంగా ఈ రోజు మాట్లాడినటువంటి రాష్ట్ర పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఇంకా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ముస్లిం మైనారిటీ స్థలాల కబ్జా గురించి ఎక్కడైనా కానీ కూడా ఏ రోజు కూడా మాట్లాడడం జరగలేదు. ఆ తన సంబంధించిన భూములను కూడా కబ్జాలు జరుగుతుంటే కూడా ఈ రోజు ముందుకు పోయి దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఆ విధంగా చేయకుండా ఈ డెవలప్మెంట్ చేసిన దాని గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అదేవిధంగా ఆత్మకూరులో చిన్న పొరపాటు వలన బీజేపీ వ్యక్తి చిన్న మసీద్ దగ్గర జరిగిన ఘర్షణలో దాదాపు 200 మంది ముస్లిం యువకులు నిర్బంధించబడినారు. వారందరి మీద కూడా కేసు బుక్ చేసినారు.
అందరికీ తెలిసిన ఈ రెండు రాష్ట్రాలకు కూడా తెలుసు అని చెప్పి మన అసెంబ్లీ స్పీకర్ గారే ప్రోత్సహించడం జరిగింది. అట్లా ప్రతి ఒక్కరు కూడా గుర్తించినారు. ఎమ్మెల్యే అంటే నీతి విలువలతో కూడిన నీతి నిజాయితీ గల ఏకైక ఎమ్మెల్యే, మచ్చలేని మన ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అని ఎవరెవరో ఏమేమో చేస్తుంటే మన ఏమేమి నా ఇవి అనవసరంగా మా అన్న మీద నిందలేస్తున్నారు. అంటే మనం వాళ్ళు నిందలేసిన వాళ్ళు పైన ఉమ్మిస్తే ఆయన మీదే పడుతుంది కానీ మా అన్న మీద పడదని మీకు అందరికీ తెలియజేస్తూ, మనకు రాబోయే కాలంలో మన అన్నగారు ఇంకా యాక్టివ్గా పనిచేస్తారని మేము మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.
హుబ్లీ బస్.